ప్రతి ఒక్కరూ ఎర్త్ అవర్ ను పాటించి గ్లోబల్ వార్మింగ్ నుంచి బయటపడాలని మక్తాల ఫౌండేషన్ వ్యవస్థాపకులు మక్తాల జలంధర్ గౌడ్ అన్నారు. మక్తాల ఫౌండేషన్ గ్రీనరీ క్లబ్ ఆధ్వర్యంలో ఈ రోజు రాత్రి 8 గంటల 30 నిమిషాల నుంచి 9 గంటల 30 నిమిషాల వరకు గంట పాటు ప్రపంచవ్యాప్తంగా విద్యుత్ దీపాలు ఆర్పివేయాలని పిలుపునిచ్చారు. సికింద్రాబాద్లోని సుందరం వీధి, కళాసిగూడ, మహంకాళి తదితర ప్రాంతాలలో ప్రజల్లో అవగాహన కల్పించారు. భూమాతకు తన పర అనే భేదభావాలు ఉండవని, అలాంటి భూమాతను చల్లగా ఉండేలా చూసుకోవాలన్నారు.
22 రోజున రాత్రి 8 గంటల నుంచి 9 గంటల 30 నిమిషాల వరకు ప్రపంచవ్యాప్తంగా ఎర్త్ అవర్ అనే కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఎర్త్ అవర్ అనేది ప్రపంచవ్యాప్తంగా నిర్వహించే వాతావరణ దినోత్సవం. గ్లోబల్ వార్మింగ్ కారణంగా జీవరాశి ఉనికి ప్రశ్నార్థకంగా మారినందున భూమిని కాపాడుకుందాం, పర్యావరణాన్ని పరిరక్షించుకుందాం. కావున దయచేసి ఒక గంట పాటు స్వచ్ఛందంగా మన ఇండ్లలో, ఆఫీసులలో లైట్లు, ఏసీ ఫ్యాన్స్, కంప్యూటర్స్, విద్యుత్ కాంతులను నిలిపివేసి కోరడమైనది.